నమస్తే, welcome to jet news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. లక్షల కోట్ల కుంభకోణానికి కాంగ్రెస్ తెరలేపింది. బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపణలు. ఆరోగ్యశ్రీని కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. మాజీ మంత్రి విడదల రజని విమర్శలు. గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది, స్పష్టం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అవినీతి ఊబిలో పాకిస్తాన్, ఐఎంఎఫ్ తీవ్ర హెచ్చరిక. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 లక్షల రూపాయల కోట్ల విలువైన 9,298 ఎకరాల భూమిని 4,500 కోట్లకు విక్రయించాలని చూస్తూ ఉన్నారని, దీని ద్వారా 4,95,000 కోట్ల కుంభకోణానికి తెరలేపారని బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. విక్రయానికి పెట్టిన భూమి 4,740 ఎకరాలు మాత్రమేనని మంత్రి శ్రీధర్ బాబు చెబుతున్నారని, కానీ వాస్తవానికి ఆ భూమి 9,298 ఎకరాలుగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంపై బహిరంగ చర్చకు సిద్ధమని మంత్రికి సవాల్ విసిరారు. పారిశ్రామిక అవసరాల కోసం 50 నుంచి 60 ఏళ్ల కిందట కేటాయించిన భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్ర జరుగుతుందని ఆయన ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో ఆసామాబాద్ పారిశ్రామిక భూములను క్రమబద్ధీకరించినప్పుడు అధికంగా వసూలు చేయాలని చట్టం చేశామని తెలిపారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 30% భూములను అప్పగించాలని చూస్తుందని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 5 లక్షల కోట్లు రావాల్సిన భూములకు 5,000 కోట్లు మాత్రమే ఎలా వస్తాయని ప్రశ్నించారు. 2 సంవత్సరాల బడ్జెట్కు సరిపడా నిధులు వచ్చే నిర్ణయాన్ని ఏకపక్షంగా తీసుకోవడం సరికాదని అన్నారు. మంత్రి మండలి అసెంబ్లీలో చర్చించకుండా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. లక్షల కోట్ల విలువైన భూములను ఆగమేఘాల మీద ఎలా అప్పగిస్తారని నిలదీశారు. ఈ భూములను వేలం వేస్తే 5 లక్షల కోట్లు వస్తాయని ఆయన అన్నారు. ప్రభుత్వ అవసరాలకు కూడా భూమి లేకుండా ఎలా విక్రయిస్తారని నిలదీశారు. కాలుష్య కారక పరిశ్రమను ఓఆర్ఆర్ వెలుపలకు పంపించాలని నిర్ణయిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ ఇండస్ట్రీలను కూడా పంపిస్తుందని ఆరోపించారు. పరిశ్రమలకు ఇచ్చిన భూములను బహుళ అవసరాలకు ఎలా అనుమతిస్తారని ప్రశ్నించారు.
టు శ్రీధర్ బాబు గారు నిజాన్ని కొంతవరకు ఒప్పుకున్నాడు. ఆయన కొంత దాచే ప్రయత్నం చేసింది కానీ కొన్ని ఒప్పుకోక తప్పలేదు. ఈ HILTP hill TP policy ఏదైతే ఉందో ఇది అతిపెద్ద స్కామ్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగిస్తున్న ఒక ఆయుధం. వేల కోట్లు, లక్షల కోట్లు కొల్లగొట్టడానికి తెరలేపినటువంటి స్కామ్ ఇది. పారిశ్రామిక వాడల్లో ఆ రోజుల్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలని తక్కువ ధరకే పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించారు. 9292 ఎకరాల భూమిని ఇవాళ 30%, అది కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ 30% రిజిస్ట్రేషన్ వాల్యూలో కట్టించుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి 4 నుంచి 5 వేల కోట్ల ఆదాయం వస్తుందని నిన్న మంత్రి గారు చెప్పారు. నేను చెప్పలే, శ్రీధర్ బాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పినారు ప్రెస్ మీట్లో. మేము ఈ 9292 ఎకరాలు అమ్మేస్తున్నాం, రిజిస్ట్రేషన్ వాల్యూలో 30% కడితే మాకు 4-5 వేల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు. మరి నిజంగా ఈరోజు ఆ 9292 ఎకరాల భూమి విలువ ఎంత ఈరోజు మార్కెట్లో? ఖచ్చితంగా 5 లక్షలకు తగ్గదు. 5 లక్షల కోట్ల రూపాయల విలువ కలిగిన భూమి. మరి నేను అడుగుతా ఉన్న శ్రీధర్ బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ 5 లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని 4-5 వేల కోట్లకే ఎందుకు కట్టబెడతా ఉన్నారు? అంటే మిగతా 4,95,000 కోట్లు స్కామ్ కాకపోతే ఏంటి? దాన్ని ఏమనాలే? మీరే చెప్పింది కదా 4-5 వేల కోట్లే వస్తాయని. ఈరోజు బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ 5 లక్షల కోట్లు. 5 లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని ఎందుకు 4-5 వేల కోట్లకే కట్టబెడుతున్నారు? దీని వెనుక ఉన్న మతలబేందో చెప్పాలి ఈరోజు.
మంత్రి గారు ఇంకోటి బుకాయించే ప్రయత్నం కూడా చేసిండ్రు నిన్న. లేలే, ఇది 9292 ఎకరాల భూమి కాదు, ఇందులో రోడ్లు మోరీలు బొంగ 4740 ఉంటుంది అని ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. నేను అథారిటీగా చెప్తున్నా, ఎందుకంటే ఆ రోజు cabinet sub committee on revenue resource mobilisation చైర్మన్గా నేను పనిచేసిన. ఆ రోజు ఆర్థిక మంత్రిగా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా నేనున్నాను. నాతో పాటు కేటీఆర్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది గౌరవ మంత్రులు సభ్యులుగా ఆ రోజు పనిచేసినారు. ఈ ప్రతిపాదన మా ముందుకు కూడా వచ్చింది. I know all these details. ఎందుకంటే మంత్రి గారు నువ్వు చెప్తున్నది శుద్ధ అబద్ధం. నేను సవాల్ చేస్తున్నా శ్రీధర్ బాబు గారికి, నిజంగా 4740 ఎకరాలే ఈ ప్రభుత్వం పెట్టిందా? దీని మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? సగం మోరీలకు పోతుంది, రోడ్లకు పోతుంది అని ఇట్లా బుకాయించగానే ఇక ఎదుటోడేం మాట్లాడాడు, వానికి ఏం తెలియదు అనుకుంటున్నావా? మేము కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం కదా. అంటే దాన్ని తగ్గించి సగానికి సగం తగ్గించి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు శ్రీధర్ బాబు గారు. Thanks to Sridhar Babu గారు. నిజాన్ని కొంతవరకు ఒప్పుకున్నాడు ఆయన. కొంత దాచే ప్రయత్నం చేసింది కానీ కొన్ని ఒప్పుకోక తప్పలేదు. ఈ HILTP hill TP policy ఏదైతే ఉందో ఇది అతిపెద్ద స్కామ్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగిస్తున్న ఒక ఆయుధం. వేల కోట్లు, లక్షల కోట్లు కొల్లగొట్ట.
మరో BreakingNews చూస్తున్నాం. వచ్చే ఉగాది పండుగ నుంచి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు గొప్ప బహుమతి ఇస్తున్నారని మాజీ మంత్రి విడదల రజని విమర్శించారు. ప్రస్తుతం ఉన్న ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మోడల్కు బదులుగా ప్రభుత్వం హైబ్రిడ్ మోడల్ అని చెబుతున్న ఇన్సూరెన్స్ మోడల్ను తీసుకురావడానికి ప్రయత్నిస్తుందని, ఈ రెండింటికి చాలా తేడా ఉంటుందని ఎద్దేవా చేశారు.
అసలు ఏంటి ఈ హైబ్రిడ్ మోడలు? ఒకసారి కనుక మనం చూసుకుంటే జనరల్గా ఒక హైబ్రిడ్ పంటలు, ఒక హైబ్రిడ్ ఉత్పత్తులు మనం చూస్తూ ఉంటాము. ఇక అవేలా అలా వాటికి ఒక సహజ ఉత్పత్తులు, ఒక సహజ పంటలకు ఏంటి తేడా ఉంటుందంటే ఆ విధమైనటువంటి తేడానే మరి మన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మోడల్లో ఉండే దానికి ఈ హైబ్రిడ్ మోడల్కి అంత తేడా అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఈ ఎవరో ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఏం బాధ్యత ఉంటుంది? ఆ వచ్చేటువంటి రాష్ట్ర ప్రజలు వచ్చేటువంటి ప్రతి పేషెంట్ని, పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి పేషెంట్స్ని చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి వైద్యం చేయాలి, వీళ్ళకు చక్కటి మందులు ఇవ్వాలి, ట్రీట్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన ఈ వాళ్ళకి ఎందుకు ఉంటది? వాళ్ళకి ఎంతసేపు కూడా డబ్బులు ఆదా చేసుకోవాలి, ట్రీట్మెంట్స్ తక్కువ చేయాలి, వాళ్ళకు బెనిఫిట్ అయ్యేలాగా వాళ్ళు ఆలోచిస్తారు. అంతేగాని గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నట్టుగా వచ్చిన ప్రతి ఒక్కరిని చూడాలి, ఫ్రీగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చూసినట్టుగా చూడాలని వీళ్ళకి ఎందుకు ఉంటుందండి ఆలోచన? వీళ్ళకు ఉండదు కదా. మరి ఈ రోజున మరి వీళ్ళకు కూడా ఇక మేం చెప్పిందే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉన్నప్పుడు 25 lakhs వరకు కూడా లిమిట్ పెంచాము. మరి అదే వీళ్ళు కూడా అదే మళ్ళీ మేము ఆల్రెడీ 25 లక్షల చొప్పున మనం ప్రతి కుటుంబానికి పెంచి ఇస్తున్నాం. మరి దాన్నే వీళ్ళు ఏదో కొత్తగా కనిపెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఇది ఇస్తున్నట్టుగా దానికి మళ్ళీ మార్కెటింగ్. కాబట్టి మీరు మంచి చేయకపోయినా పర్లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ యొక్క
హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. జలసౌధలో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో గౌరవెల్లి ప్రాజెక్టుపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించిన న్యాయపరమైన సమస్యను ఇటీవల సుప్రీంకోర్టు పరిష్కరించిందన్నారు. ప్రాజెక్టులో నీళ్లు నింపడానికి, కాలువలు తవ్వడానికి, భూసేకరణకు అవసరమైన నిధులు ఇవ్వడానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి అంగీకరించారని తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగుతున్నాయని మంత్రి హర్షం వ్యక్తం చేశారు.
గారు, ముఖ్యమంత్రి గారు హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి లీగల్గా ఉన్నటువంటి సమస్య ఇటీవల సుప్రీంకోర్టు పరిష్కారం చేసింది. సో దానిలో నీరు నింపడానికి సంబంధించి, అదేవిధంగా కాలువలు తవ్వడానికి సంబంధించి, భూసేకరణకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వడానికి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అంగీకరించినారు. అది వేగవంతం చేయడంతో పాటుగా లీగల్ హర్డిల్ పరిష్కారం అయినప్పటికీ ఒక 55 ఎకరాల పునరావాసానికి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. వాళ్ళను కూడా తీసుకొచ్చి ఈరోజు కల్పించినాం. వారి సమస్యను కూడా పరిష్కరిస్తామని మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చిన దృష్ట్యా గౌరవెల్లికి సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగుతూ ఉన్నాయి. వీలైనంత తొందరగా ఈ పనులన్నీ పూర్తి చేస్తూ కాలువలకు సంబంధించినటువంటి భూసేకరణ సందర్భంలో రైతుల సహకారాన్ని అభ్యర్థిస్తా ఉన్నా. తద్వారా బండ్ కంప్లీట్ అయినటువంటి సందర్భంలో కాలువలు తీసినట్టయితే గ్రామ గ్రామాన గౌరవెల్లి గోదావరి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్థానికంగా ప్రజలు సహకరించాలని కోరుతూ ప్రభుత్వం పక్షాన న్యాయపరంగా ఉన్నటువంటి అన్ని అంశాలను వెంట వెంటనే వాటి వెంట పడి పరిష్కారం చేసుకునే దిశలో నా కార్యాచరణ కొనసాగుతుంది. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత నాది. ఈ ప్రభుత్వం దాదాపు 1,00,000 ఎకరాల చిల్లర ఎత్తైన పీఠభూమి ప్రాంతం ఇది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసినప్పటికీ 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు కృషి చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా ఇదే. పూర్తి కాకున్నప్పటికీ ఎవరు నిందించకుండా ఈ సమస్య పరిష్కారం కొరకు ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట.
శ్రీకాకుళం జిల్లాలో మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. టెక్కలిలో రహదారులు, భవనముల శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన 2 కీలక అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. జగతిమెట్ట జంక్షన్ వద్ద పాత జాతీయ రహదారి కిలోమీటర్లు 148 నుండి 152/14 వరకు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ రహదారి పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ ప్రభుత్వం నవంబర్ 21వ తేదీ నుండి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను అమలు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ, సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్ల కాపీలను దహనం చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం ఏఐటీయూసీ నగర అధ్యక్షులు వెంకటేష్, సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ మున్నెప్ప, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నుంచి అనేక పోరాటాలు, అశేష త్యాగాలు చేసి కార్మికులు సాధించుకున్న 44 కార్మిక చట్టాలను రద్దు చేయడంపై మండిపడ్డారు.
మునప్ప గారు, అదేవిధంగా సిఐటి
రద్దు చేయాలి నాలుగు కార్మిక
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ నెల 21వ తేదీ నుంచి 4 లేబర్ కోడ్లని అమలు చేయాలని చెప్పేసి గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీన్ని భారత కార్మిక వర్గం, కేంద్ర కార్మిక సంఘాలు, యావత్ ఉద్యోగ వర్గాలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది చీకటి రోజు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అశేష త్యాగాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాలని రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకి, యజమానులకు అనుకూలమైనటువంటి మరి లేబర్ కోడ్లను తీసుకొని రావడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం దాదాపు 100కి 70% మరి కార్మిక హక్కులను కోల్పోయి భద్రత లేకుండా పోతుంది, కార్మిక చట్టాలు పరిధి లేకుండా పోతున్నారని చెప్పేసి గత ఈ 2025 జూలై 19వ తేదీన దేశవ్యాప్తంగా 10 కేంద్ర కార్మిక సంఘాలు 25 కోట్ల మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేసినప్పటికీ బీజేపీ ప్రభుత్వం మరి నిర్ద్వంద్వంగా నిర్భయంగా ఈరోజు కార్మిక హక్కులను కాలరాసేటువంటి లేబర్ కోడ్లను అమలు చేసింది. దీన్ని తక్షణమే వెనక తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అయితే బీజేపీ ప్రభుత్వం నిన్నగాక మొన్న బీహార్ ఎన్నికల్లో మరి కూటమి ప్రభుత్వం విజయం సాధించిందనేటువంటి ఒక గర్వంతో ఈరోజు ఈ లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. మనకు తెలుసు బీహార్లో ఎన్నికలు ఎట్లా జరిగినాయి. 42 కోట్ల మరి ఉన్నటువంటి ఓటర్లు ఉంటే 45 కోట్ల ఓటింగ్ జరిగింది. 66% పోలైంది అని చెప్తే ఈడే అర్థమవుతుంది వాళ్ళు ఎట్లా గెలిచారనేది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం పతనము అయ్యే పరిస్థితి వస్తుంది. కార్మిక వర్గం కడుపులు కొట్టి ఈ లేబర్ కోడ్లని వెనక్కి తీసుకొని 44 కార్మిక చట్టాల్ని అమలు చేయకపోతే భవిష్యత్తులో ఈ దేశ కార్మిక వర్గం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, లేబర్ల కోడ్లకు వ్యతిరేకంగా భవిష్యత్తులో కార్మిక వర్గంతో దేశవ్యాప్త ఆందోళనకి పూనుకుంటామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి.
సిద్దిపేటలోని బోధి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఒక రోజు పాటు ఉపాధ్యాయులుగా, అధికారులుగా వివరించారు. విద్యార్థులు అందరూ తమ తమ పాత్రల్లో చక్కగా వివరించి మంచి ప్రతిభను కనబర్చారు. మొదటి బహుమతిని 7వ తరగతికి చెందిన ఆసియా అందుకుంది. పాల్గొన్న విద్యార్థులందరికీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు భాస్కర్, పాఠశాల డైరెక్టర్ మల్లికా బహుమతులు అందజేశారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో ఉండే సృజనాత్మకత శక్తిని పెంచుతాయని ప్రధానోపాధ్యాయులు భాస్కర్ అన్నారు. ప్రతి విద్యార్థి మంచి ప్రతిభను కనబర్చి ఒకరోజు ఉపాధ్యాయులుగా చక్కగా వివరించినందుకు డైరెక్టర్ మల్లికా సంతోషంగా ఉందన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని స్థానిక బస్టాండ్ సెంటర్లో జనసేన నాయకుడు గోపరాజు వినయ్ కుమార్ ప్రభుత్వానికి చెందిన ఇరిగేషన్ స్థలం ఆక్రమణపై స్థానిక కౌన్సిలర్ తెనాలి పద్మ ఫిర్యాదు చేశారు. కౌన్సిలర్ ఫిర్యాదుకు మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు స్పందించారు. ఆక్రమణదారుడికి నోటీసులు ఇచ్చి అధికారులు దగ్గరుండి ఆక్రమించిన షెడ్డును తొలగించారు.
అదే కత్తి ఇక్కడ.
రాను, రేపు 25న వస్తారు. చేశానమ్మా, నిన్న సాయంకాలం మాట్లాడాను. లోన్ పెట్టాను బెదరు ఒక.
మావోయిస్టు పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో 25 మంది మహిళా మావోలు ఉండగా 12 మంది పురుషులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో మావోయిస్టు కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు వంటి పలువురు అగ్రనేతలు ఉన్నారు. లొంగుబాటు సందర్భంగా మావోయిస్టుల నుంచి పోలీసులు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. 303 రైఫిల్స్, G3 rifles, AK-47లు, SLRలు, భారీగా బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన కారణంగానే మావోయిస్టులు బయటికి వచ్చారని తెలంగాణ డీసీపీ శివధర్ రెడ్డి చెప్పారు. మావోల లొంగుబాటు సందర్భంగా ఆయన పలు అంశాలు వివరించారు. ఏ రకంగా బయటికి వచ్చినా మావోయిస్టులను అన్ని విధాలుగా ప్రభుత్వం చూసుకుంటుందని డీసీపీ అన్నారు. మీడియా ద్వారా వచ్చినా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా వచ్చినా, రాజకీయ నాయకుల ద్వారా వచ్చినా తాము స్వాగతిస్తామని డీజీపీ పేర్కొన్నారు. మావోయిస్టులు పార్టీ పరంగా విభేదాలు, ఆరోగ్య కారణాలు ఇలా అనేక కారణాలతో బయటికి వస్తున్నారని డీజీపీ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్న ఆజాద్ 30 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ములుగు జిల్లాకు చెందిన ఆజాద్ మీద 20 లక్షల రూపాయల రివార్డు ఉంది. అప్పాసి నారాయణ మీద 20 లక్షల రూపాయల రివార్డు ఉంది. మిగతా వారికి 25,000 ఇస్తున్నాం. 1.41 కోట్ల రివార్డు మొత్తం 37 మందికి ఇస్తున్నామని డీసీపీ తెలిపారు. 11 నెలల్లో 465 మంది మావోయిస్టులు లొంగిపోయారని, వీరిలో 59 మంది తెలంగాణకు చెందిన వారని డీజీపీ వెల్లడించారు.
విలేజ్ దామోదర్, ఈయన కాలువపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా. ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్, మిలిటరీ అఫైర్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలంగాణకు సంబంధించి. అట్లాగే కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్, ఇతను ఇష్టంపేట గ్రామం, కాలువ శ్రీరాంపూర్ మండలం, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే ముప్పిడి సాంబయ్య ఎలియాస్ సుదర్శన్, ఇతను తార్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, వరంగల్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. మేకల మనోజ్ ఎలియాస్ వినోద్, ఇతను చింతకుంట గ్రామం, కథలాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. కర్రా వెంకటరెడ్డి, ఇతను కోరుకొండపల్లి విలేజ్, కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్ స్థాయిలో ఉన్నాడు. అట్లాగే గంకిడి సత్యనారాయణ రెడ్డి ఎలియాస్ విజయ్, ఇతను సబితం గ్రామం, పెద్ద. ఇంతకుముందే రీట్రేట్ చేస్తున్నాం, ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము.
పాత సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు చెప్పారు. అట్లా మేము కూడా లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం. ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే
అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్లు, బ్రోకర్లు, రిజిస్ట్రేషన్ల కోసం కొనుగోలుదారులు, అమ్మకందారులపై 1% ఫీజు ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నారు. ఈ డబ్బు ఇస్తేనే రిజిస్ట్రేషన్ జరుగుతుందని, లేకపోతే జరగదని స్పష్టంగా చెబుతున్న ఆడియో వైరల్గా మారింది. బి కొత్తకోట పట్టణానికి చెందిన రామ్మూర్తి అనే బాధితుల నుంచి కిట్టన్న అనే డాక్యుమెంట్ రైటర్ 1% డబ్బులు ముందుగానే చెల్లిస్తే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పాడని, తనకు అన్యాయం జరిగిందని మీడియాను ఆశ్రయించారు. డాక్యుమెంట్ రైటర్లు కార్యాలయంలోనే ఉండి రిజిస్ట్రేషన్ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు ఆపరేటర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయంపై సబ్ రిజిస్ట్రార్ వెంకటేశ్వర్లు ఆరోపణలు ఖండిస్తున్నారు. కార్యాలయంలో ఎటువంటి ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ సిబ్బంది లేరని, కేవలం తాను మిగతా నలుగురు సిబ్బంది మాత్రమే ఉన్నామని చెబుతున్నారు. ఇక డాక్యుమెంట్ రైటర్లకు అనుమతులు లేవని, వారు ప్రైవేటు వ్యక్తులని, వారు తెచ్చిన డాక్యుమెంట్లను తాము రిజిస్ట్రేషన్ చేయడం లేదని కప్పిపుచ్చుకుంటున్నారు.
అది వాళ్ళ దగ్గర రికార్డ్ చేసుకోండి, నాకు సంబంధం లేని విషయం అది. ఇక్కడ మీరు నా దగ్గర తీసుకురండి, చేయకపోతే అంటే.
మా జీ కొత్తకోట పీటీఎం రోడ్డు. మేము ఒక రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి వస్తే, రిజిస్టర్ ఆఫీస్కి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ చేసుకుందామని వస్తే కిట్టన్న దగ్గర డాక్యుమెంట్ రైటర్ కిట్టన్న కోనపరెడ్డి దగ్గర వచ్చాము. వాళ్ళు లోపల 1% అంటే లోపల వాళ్ళకి సబ్ రిజిస్టర్కి 1%, లోపల పనిచేసే డాక్యుమెంట్ రైటర్కి ఆడ సిస్టమ్ దగ్గర పనిచేసే వాళ్ళకి 2000 అంట. కమిషన్ ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ చేసారంట. ఈ వాల్యుయేషన్ కూడా ఇవ్వడం లేదు వాళ్ళు. మీరు వాల్యుయేషన్ అడుగుతుంటే నేను చెక్ చేసుకొని పోవాలంట. ఇంకా వీళ్ళు ఎందుకు ఉండేది వాల్యుయేషన్ ఇవ్వడానికి? ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, మేము మమ్మల్ని చెక్ చేసుకొని పొమ్మంటున్నారు వీళ్ళు. ఏమి వాల్యుయేషన్, నా భూమి ఎంత ఉంది ఏమి అని చెక్ చేసి ఇమ్మంటే నేను చెక్ చేసుకొని రమ్మని కౌశిక్ అనే వ్యక్తి చెప్తున్నాడు. కౌశిక్ అనే గంగాధర్ అని. ఇదే కాదు, లాస్ట్ 6-1 ఇయర్ నుంచి ఇదే పనే చేస్తున్నారు. నా తరపున ఏ డాక్యుమెంట్ పోయినా వీళ్ళు చేయడం లేదు, డబ్బులు అడుగుతున్నారు. డాక్యుమెంట్ 10,000 ఇస్తే చేస్తారంట, లేదంటే చేయరంట. కమిషన్ డబ్బులు ఏంది లోపల ఏ డాక్యుమెంట్ నావైతే చేయరంట. అసలు వాల్యుయేషన్ అసలు నాది 1B అది చూస్తానే అసలు చూడగానే డాలాగా వేస్తున్నారు. రేపన్నారు రాపోండి, రేపన్నారు రాపోండి, లేట్ అయిపోయింది వీళ్ళకి. సబ్ రిజిస్టర్ దగ్గరకు పోతే వాల్యుయేషన్ కౌశిక్ గంగాధర్ అన్న దగ్గరికి పొమ్మన్నారు. వాళ్ళు అడిగితే రేపు సోమవారం సాయంత్రం అట్లా ఇస్తామన్నారు. అసలు నీ దాంట్లో భూమే లేదు.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేసిన ఆరోపణలు Vijaya dairy chairman SV Jaganmohan Reddy ఖండించారు. నాపై అఖిలప్రియ చేసిన ఆరోపణలు నిరూపించాలి, లేదంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విజయ డైరీ 35 ఎకరాలు కబ్జా చేశారని లోకేష్ వద్ద చేసిన ఆరోపణలో నిజం లేదన్నారు. భూ కబ్జా ఆరోపణలు నిరూపిస్తే నా ఆస్తి మొత్తం రాసి ఇస్తారని సవాల్ విసిరారు. భూమా అఖిలప్రియ తన తమ్ముణ్ణి విజయ డైరీ చైర్మన్ చేసుకోవాలని నాపై అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారని మండిపడ్డారు.
కలుస్తూ ఆయన ఒక అలిగేషన్ చేశాడు. ఏమని, నేను 35 ఎకరాలు అంటే డైరీ ల్యాండు నా పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము, మా వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము జరిగిందని చెప్పాడు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, 35 ఎకరాలు కాదు కదా, ఒక cent, single cent SV Jaganmohan Reddy పేరుతో కానీ, ఆయనకు సంబంధించిన కుటుంబ సభ్యులకు కానీ, ఆయన ఎవరికైనా సరే అనుచరులకు కానీ, ఎనీ డైరీ ప్రాపర్టీలో, ఒక నంద్యాలదే కాదు, ఎనీ ఇక్కడ చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి డైరీలో, కర్నూలు మిల్క్ యూనియన్లో చాలా ఉన్నాయి. ఇక్కడ 5 ఏకర్స్ ఉంది, అక్కడ 50 ఏకర్స్ ఉంది. ఆయన మర్చిపోయాడు పాపం, 35 అనుకుంటారు, 35 కాదు, అది 50 ఏకర్స్ ల్యాండ్ అది. ఏమి బిఎంసీలు ఉన్నాయి, 23 బిఎంసీలలో 10 బిఎంసీలు మా సొంత ప్రాపర్టీస్. ఈ ఎక్కడే కానీ దీనిలో ఒక సెంటు స్థలం కానీ నా పేరుతో కానీ చేంజ్ అయ్యింటే, ఏలినేషన్ అయ్యింటే, వాళ్ళ గవర్నమెంట్ ఉంది, సంవత్సరంన్నర ప్రభుత్వం వచ్చి, మీరు ఎటువంటి దర్యాప్తైనా చేసుకోండి, ఓకే, చేసుకొని నిరూపమైతే నా యావదాస్తి, నాకు వచ్చిన ప్రాపర్టీ మొత్తం మీకే ఇచ్చేస్తా, లేనిచో మీ సిస్టర్ గారు అఖిలప్రియ గారు రిజైన్ చేస్తారా? నా ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే నేను ఇంతవరకు రాలేదు, పిల్లలు ఎందుకు లేని చెప్పేసి నేను పట్టించుకోలే. లాస్ట్కి ఎట్లయితే దొంగ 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 అంటే లాస్ట్ నేను దొంగనవుతున్నా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మా డైరీకి 1,30,00,000 డబ్బులు ఇవ్వాలా, మీరు ఇవ్వండి రా నాయనా అని సంవత్సరం కిందట నేను ఎంట పడితే నా మీదనే కేసులు పెట్టించి ఎఫ్ఐఆర్లు చేసి రకరకాలు ఎంటబడి రిట్ పిటిషన్లు వేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ సేమ్ స్టోరీ. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ నడుస్తున్నాయి ఇప్పుడు సొసైటీ విలేజ్కి. ఈ విలేజ్ సొసైటీలో కండక్ట్ చేయకుండా ఇది జరపకుండా పోతే మళ్ళీ నేను కండక్ట్ చేయనీకి రాదు డైరెక్టర్గా, చైర్మన్గా. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పాపం అమూల్ బేబీ ఆ బాబు చిన్నబాబు ఆయన విఖ్యాత్ రెడ్డి గారు రావాలని ఇక్కడికి. వాళ్ళ సొంత డైరీ జగత్ డైరీ చేత కాలేదు, రన్ చేసుకొని చేతగాక ఎన్పి అయిపోయి అది ఇదైపోయింది.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెవెన్యూ డివిజనల్ అధికారి మాధురి తిరువూరు మండలంలోని వావిలాల రైతు సేవా కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. వావిలాల, రాజుగూడెం గ్రామాల్లో రైతులు ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడి ప్రభుత్వం నిర్ణయించిన ధరకు రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వాలని రైతులను కోరారు. పలువురు రైతులు ఒక్క రోజులోనే వారికి ధాన్యం సొమ్ము వారి ఖాతాలో జమ అయినట్టు తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాక రైతులకు తార్పాలిన్స్ అందుబాటులో ఉన్నాయని, ఎవరికైనా అవసరమైతే వెంటనే వ్యవసాయ అధికారిని అందించాలని మాధురి తెలియజేశారు. తదుపరి తిరువూరులోని సాయి మణికంఠ హనుమాన్ రైస్ మిల్ను తనిఖీ చేసి ఎంత ధాన్యం కొనుగోలు జరిగిందో తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగమణి, మండల వ్యవసాయ అధికారి పద్మ పాల్గొన్నారు.
రాసిందటండి. వాళ్ళు ఎక్కువ స్టేట్మెంట్ రాసుకున్నారండి. మా ఆవిడ చెప్పింది తక్కువ, వాళ్ళు ఎక్కువ రాసుకున్నారు.
ఓకే.
అంతేనండి, ఏం లేదండి ప్రాబ్లం.
వాస్తవానికి ఇబ్బంది అయితే ఏం లేదు కదా?
ఏ ఇబ్బంది ఏం లేదు సార్, ఏం లేదు.
మీకు ఏమైనా చిన్నవి వచ్చినా మేము మాకు కాంటాక్ట్ చేయండి, మేము
ఏం లేదండి
ఏం లేదు, అసలు మమ్మల్ని ఇబ్బంది
వస్తాం.
ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదండి.
పెట్టలేదు, ఏం లేదు.
ఏంటంటే వాళ్ళు కొద్ది చెప్పాలకి కొద్ది లీక్ చేసేళ్ళకి ఇంకెక్కువ రాసుకున్నారు.
వాళ్ళు మాకు అలానే ఇంతవరకు కానీ ఏం ఇబ్బంది చేయలే.
మీది మొత్తం కటింగ్ అయిపోయిందా?
అయిపోయిందండి.
ఏ విఏ ఎకరా ఇతనిది మొత్తం ఎంత టన్స్ వస్తుంది?
నెక్స్ట్
మనకి వచ్చేసేసి 120 bags, 120 bags madam. 120 into 40.
Scheduling ఎప్పుడు చేస్తారు?
మేము ఈయనకి మాయిశ్చర్ అనేది ఓకే అనగానే షెడ్యూలింగ్ ఇచ్చేస్తాం మేడం.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది? దీని ఎంత ఉంటుంది? టీఏ చూసారా?
చూస్తున్నాం మేడం, అంటే
ఇది కోసి ఎన్ని రోజులు అయిందండి అది కోసి?
రోజా ఒక వారం అయిపోయిందండి.
మరి అయితే ఎండిపోయి ఉంటుంది, వారం అయిందంట.
మేము ఎండబెట్టి.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. Stay with us.